Many many happy returns of the day.
నువ్వు ఇంగ్లీషా?
పొద్దున్నే మీకు చెప్పాలని రాత్రంతా కమల్ దగ్గర నేర్చుకున్నాను.
Thank you.
అయ్యో thank you అని మళ్ళీ పడుకుంటారేంటి? పుట్టినోళ్ళు పుట్టినట్టే ఉండిపోతారా? స్నానం చేయరా? పదండి పదండి, అబ్బా పదండి, రండి రండి, రండి, కూర్చోమంటుంటే కూర్చోండి.
షాంపూ పెట్టు, షాంపూ చాలా వద్దు, షాంపూ పెట్టు, షాంపూ.
అరవకూడదు,
అబ్బా ఏంటిది, టోటల్ కుకింగ్ సెక్షన్ అంతా ఇక్కడే పెట్టేస్తున్నావు విజయ. వదిలే ప్లీజ్, వదిలే.
ఉండండి,
అయ్యో
లుంగి విప్పేయండి.
లుంగియా, ఇప్పుడు దాకా నువ్వు చేయించాలు, నువ్వు బయటకు వెళ్ళు, వెళ్ళు.
ఏంటండి మొగుడు పెళ్ళాలమేగా సిగ్గెందుకు? పుట్టినరోజు కూడా ఇంకా నిద్ర ఏంటండి? లేవండి త్వరగా. ఏరీనా? అయ్యయ్యో, నేనొచ్చి స్నానం చేయిస్తానన్నాను, ముందే బాత్రూంలో దూరారా? నలుగు పెట్టుకోవాల్సి వస్తుందని. ఏమండి, నేనొచ్చి నలుగు పెట్టి స్నానం చేయిస్తానని చెప్పారు కదా, అప్పుడే ఏంటి తొందర?
ఏంటి నువ్వేగా నన్ను బాత్రూమ్ తీసుకొచ్చి ఇప్పుడు దాకా రుద్దేళ్ళావు?
నేనా? అన్ని అబద్ధాలు చెప్తున్నారు.
ఏ అంటే మళ్ళీ బాత్రూంలోకి వచ్చేద్దామనా? అదేం కుదరదు, రుద్దింది చాలు, ఇంకో రుద్దితే అరిగిపోతానమ్మా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, బట్టలు తీసిపెట్టు.
అది కాదండి.
ఏ చూడు, ఇలా వాటర్ వేస్ట్ చేస్తే స్టేట్కే కాదు నేషన్కే ప్రాబ్లం వస్తుంది. వెళ్ళు బట్టలు తీసిపెట్టు, బట్టలు తీసిపెట్టు, go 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 go.
అయ్యో నేను చెప్పేది అదేంటి నేను రుద్దడం? ఛీ, అన్ని అబద్ధాలు. ఏమండి, మీ బట్టలు ఇక్కడ పెడుతున్నాను, వేసుకోండి.
అలాగే. ఏంటిది ఈ డ్రెస్ వేసుకోవాలా?
వేసుకోండి.
ఈ బ్లాక్ డ్రెస్సా?
మీకు చాలా బావుంటుంది, నాకిష్టమైన కలర్, వేసుకోండి.
ఓకే.
ఆహా,
వేళకోళం చేస్తున్నావా? నేను తిప్పుకోగలను. ఆహా.
వివేక్ బాబు బర్త్డేకి ముక్కలు బిర్యానీ బాగుంటుంది.
ఆహాహా, వద్దు.
మీరు తినవద్దు, మమ్మల్ని తిన్నవండి మహారాజ్.
ఏమండి స్వీట్.
అదేంటండి, నేనక్కడ పెట్టిన బట్టలేసుకోకుండా ఈ నల్ల బట్టలేసుకున్నారేంటి?
ఏంటి ఇవేగా నువ్వు అక్కడ పెట్టిన బట్టలు?
లేదండి, నేను తెల్ల బట్టలు కదండి పెట్టాను.
ఆ ఏంటిది, నీ మాటలకు ఏమైనా అర్థం ఉందా? పొద్దున్న నువ్వే స్నానం చేయించడానికి వచ్చి మళ్ళీ స్నానం చేస్తాను. ఈ బట్టలు అక్కడ పెట్టి కాదు ఇంకో బట్టలు అంటున్నావు. నాకేమీ అర్థం కావట్లేదు. అసలు ఏమైంది నీకు?
తక్కువింటి పిల్లని చేసి తెచ్చుకొని ఆడిపోసుకుంటున్నారు పెద్దింటోళ్ళని లోకం అంటదని రెండు చేతులతో నోరే మూసుకొని ఏడుస్తున్నారా?
తెలుసు నీకిది, తెలియకుండా మాకెన్నో.
ఏమండి, ఇవాళ మీరు ఆఫీస్కి వెళ్ళొద్దండి. అసలు ఇల్లు వదిలే వెళ్ళొద్దు.
ఏ ఎందుకని?
వెళ్ళొద్దండి.
ఉద్యోగం పోతే ఆవిడతో పాటు నువ్వు కూడా ఇంట్లో కూకొని పులేరం తినొచ్చునని.
ఏమండి, నా మాట విని ఇవాళ వెళ్ళకండి, వెళ్ళకండి, వెళ్ళకండి.
ఎందుకు? ఏ
ఏమిటమ్మా, ఎందుకు కంగారు పడుతున్నావు?
బాబాయ్, ఆయన ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్పండి బాబాయ్, వెళ్ళొద్దని చెప్పండి బాబాయ్.
వివేక్ భయ్య, నువ్వెప్పుడూ నిజమే చెప్తావు, తనెప్పుడూ అబద్ధం చెప్పదు. ఈ బట్టల విషయంలోనే కాదు, మీ ఇద్దరి మధ్యన ఏదో నిజంలాంటి అబద్ధం కథ నడిపిస్తోంది. దాన్ని నువ్వు అర్థం చేసుకో. భయ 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 భయ, తన మాట విని ఒక్కరోజు నువ్వు ఇంట్లో ఉంటే నష్టం ఏంటి చెప్పు. మనం ఖుషి చేద్దాం. నేను గజల్స్ పాడతాను, డాన్సులు చేస్తాను, నువ్వు ఖుషి చెయ్యి.
ఓకే ఓకే.
వెళ్ళు, ఓకేనా? ఇది ఆ మర్త కండువా పని అయి ఉంటుంది.
అల్లుడు గారు ఇవాళ ఇంట్లోనే ఉంటున్నారేటి?
నువ్వుంటే ఆయన ఉండడు.
ఆహా.
అరుణా, రప్పిస్తా, నీ ఆత్మశక్తిని రప్పిస్తా. అరుణా, అరుణా, ఆవాహ.
ఎవర్రా ఎవర్రా నువ్వు?
ఆత్మశక్తితో పరమాత్మనే ఎదిరించబోయే మహాశక్తిని.
నన్నెందుకు రప్పించావు?
ఈ చిల్లర ఆత్మల గ్రహ బలాల్లో శక్తి నాకు చాలడం లేదు. నేను కోరుకున్న శక్తి నాకు రావడం లేదు.
అయితే
అన్ని దిశల నక్షత్రాల గ్రహాల దృష్టి ఉన్న మహా ఆత్మశక్తివి నువ్వు. అందుకే నిన్నెవరూ ఎదిరించలేరు. నువ్వు నాలో కలిస్తే, నీ ఆత్మ నా ఆత్మతో చేరితే, నేను ఆ పరమాత్మనే ఎదిరించే భువనాలకి భుగతనవుతా. రా, నాలో చేరు.
నేను ప్రేమ కోసం ఆరాటపడేదాన్నే కాని నీలాంటి పేరాశలు నాకు అక్కర్లేదు. క్షుద్రశక్తులతో జత కలపడం నాకిష్టం లేదు. నాకు అతను కావాలి, అతని ప్రేమ కావాలి. నా ప్రియుణ్ణి నేను దక్కించుకోవాలి.
అతన్ని దక్కించుకోవడానికి నీ శక్తి చాలదు. నా బలం కావాలి, నా క్షుద్ర శక్తి కావాలి. రా, నాలో చేరు.
ప్రేమను మించిన బలం ఈ ప్రపంచంలో దేనికి లేదు. దాన్ని నేను సాధిస్తాను. అతన్ని నేను దక్కించుకుంటాను. వచ్చే రోజులన్నీ నాకు అనుకూలమైన రోజులు. అవి నావి. నేననుకున్నది సాధిస్తాను. ఇంకొక్కసారి నన్ను పిలిచావో నిన్ను బూడిద చేస్తాను. నన్ను పిలవద్దు, వద్దు, వద్దు, వద్దు.
రా, నాలో చేరు. రా, రా, నాలో చేరు, నాలో చేరు. రా, రా.
పెద్ద శక్తే భుగుతా, పెద్ద శక్తే భుగుతా.
పెద్ద శక్తే భుగతా, పెద్ద శక్తే భుగతా.